మూడేళ్లుగా కొనసాగుతున్న యుద్ధంలో అప్పుడప్పుడు ఉక్రెయిన్ పైచేయి సాధిస్తోంది. ఉక్రెయిన్తో పోలిస్తే రష్యా చాలా పెద్ద దేశం. అసలు రష్యా బలగాలను తట్టుకుని ఉక్రెయిన్ నిలబడ్డమే చాలా గొప్ప. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ డ్రోన్ల దెబ్బకు భయపడి రష్యా తన యుద్ధ నౌకల పెరేడ్ను రద్దు చేసుకుంది. భద్రతాపరమైన అంశాలు ముడిపడి ఉండడంతోనే దేశాధినేత పుతిన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు రష్యా అధికారులు పేర్కొన్నారు.
మూడేళ్ల కిందట యుక్రెయిన్పై రష్యా సైనికులు దాడులు ప్రారంభించినప్పుడు అందరి అభిప్రాయం ఒకటే. వారం రోజుల్లో మహా అయితే పది రోజుల్లో ప్రపంచ పటంపై యుక్రెయిన్ కనుమరుగవుతుందని అందరూ భావించారు. దీనికి కారణం రష్యా సైనిక పాతవమే. మిలిటరీ కెపాసిటీలో రష్యా ముందు యుక్రెయిన్ నిలబడలేదు. అయితే అందరి అంచనాలు తారుమారయ్యాయి. తొలి రోజుల్లో రష్యా సేనల దెబ్బకు యుక్రెయిన్ కింద మీద అయినప్పటికీ ఆ తర్వాత నిలదొక్కుకుంది. రష్యా సేనలకు ధీటుగా యుక్రెయిన్ బలగాలు బదులివ్వడం మొదలెట్టాయి. కాగా యుక్రెయిన్ బలగాలకు భయపడి ఇటీవల రష్యా తలపెట్టిన యుద్ధ నౌకల పెరేడ్ను రద్దు చేసుకుంది. గత నాలుగు రోజులుగా దాదాపు నూట యాభై యుద్ధ నౌకలతో రష్యా విన్యాసాలు నిర్వహించింది. అలాగే నేవీ డే సందర్భంగా రష్యాలో అనేక ప్రధాన నగరాల్లో యుద్ధ నౌకల పెరేడ్ను కూడా ముందుగానే ప్లాన్ చేసుకుంది. అయితే యుక్రెయిన్ ఏ క్షణం డ్రోన్లతో దాడులు చేస్తుందోనని రష్యా అధికార యంత్రాంగం భయపడిపోయింది. ఏదేమైనా యుద్ధ నౌకల పెరేడ్ అంటే మాటలు కాదు, భద్రతపరమైన అంశాలతో ముడిపడి ఉంటుంది సదరు పెరేడ్. ఈ నేపథ్యంలోనే రిస్క్ తీసుకోకూడదని రష్యా అధికార యంత్రాంగం భావించింది. దీంతో యుద్ధ నౌకల పెరేడ్ను రష్యా రద్దు చేసుకుంది. డ్రోన్లతో దాడులు చేయడంలో యుక్రెయిన్ గత మూడేళ్లుగా ఆరితేరింది. ఒక దశలో యుక్రెయిన్ డ్రోన్లతో చేసిన దాడులకు రష్యా సేనాల ఫ్యూజులు ఎగిరిపోయాయి. కొన్ని రోజుల కిందట స్పైడర్ వెబ్ పేరుతో రష్యా సైనిక స్థావరాలపై యుక్రెయిన్ విరుచుకుపడింది. ఈ దాడుల ఫలితంగా రష్యాకు చెందిన నలభై ఒక్క యుద్ధ విమానాలు ధ్వంసమయ్యాయి. రష్యాకు ఇది ఊహించని దెబ్బ. అంతేకాదు, యుక్రెయిన్ నుంచి ఈ రేంజ్లో రష్యా కెన్నడూ ప్రతిఘటన ఎదురు కాలేదు. ఒక మాటలో చెప్పాలంటే రష్యా సేనలకు దిమ్మ తిరిగింది. అంతేకాదు, డ్రోన్లతో మాస్కోపై కీవ్ ఏ రేంజ్లో విరుచుకు పడగలదో కూడా ఈ సంఘటన ప్రపంచానికి తెలియజేసింది. కాగా యుక్రెయిన్కు ఆయుధాలు సాయం చేస్తామని బ్రిటన్ గతంలో హామీ ఇచ్చింది. కాగా తాజాగా యుక్రెయిన్కు లక్ష డ్రోన్లను అందించడానికి బ్రిటన్ ముందుకొచ్చింది. వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి ఈ లక్ష డ్రోన్లు అందుతాయని బ్రిటన్ పేర్కొంది. ఇదిలా ఉంటే ఈ క్షణం వరకు యుక్రెయిన్తో పోలిస్తే రష్యా ఆయుధాల పరంగా మెరుగైన స్థితిలో ఉంది. రష్యా దగ్గర అపారమైన క్షిపణి సంపద ఉంది. దీనికి తోడు మిత్రదేశమైన ఉత్తర కొరియా ఇటీవల కాలంలో భారీగా ఆయుధాలు, క్షిపణులు, మందుగుండు సామాగ్రి ఇచ్చి రష్యాను ఆదుకుంది. అయితే యుక్రెయిన్కు ఆయుధాల పరిస్థితి ఆశాజనకంగా లేదు. యుక్రెయిన్ తీవ్ర ఆయుధాల కొరత ఎదుర్కొంటోంది. ముఖ్యంగా గగనతల రక్షణ వ్యవస్థలో యుక్రెయిన్ దయనీయ స్థితిలో ఉంది. ఈ కారణంతో రష్యా చేసే క్షిపణి, డ్రోన్ల దాడులను యుక్రెయిన్ సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోతోంది. కాగా దీనికి ప్రత్యామ్నాయంగా రిమోట్ సాయంతో చాలా దూరం ప్రయాణించగలిగే డ్రోన్ల వ్యవస్థను యుక్రెయిన్ అభివృద్ధి చేసుకుంది. తాజాగా ఈ డ్రోన్ల వ్యవస్థతోనే రష్యా వైమానిక స్థావరాలపై యుక్రెయిన్ తీవ్ర స్థాయిలో దాడులు చేయగలిగింది. అయితే ఈ సంగతి ఎలాగున్నా రష్యాతో పోలిస్తే యుక్రెయిన్ దగ్గర ఆయుధాలు తక్కువే. దీంతో యుద్ధ రంగంలో యుక్రెయిన్ తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో ఆయుధాలు సాయం చేయాల్సిందిగా అనేక పశ్చిమ దేశాలను యుక్రెయిన్ సాయం అడిగింది. ప్రధానంగా ఎక్కువ సంఖ్యలో డ్రోన్లు సరఫరా చేయాలని యుక్రెయిన్ కోరింది. దీనికి బ్రిటన్ సహా అనేక పశ్చిమ దేశాలు సానుకూలంగా స్పందించాయి. ఇప్పటికే చాలా వరకు డ్రోన్లు సహా ఇతర ఆయుధాలను కూడా అందజేశాయి. కాగా రష్యాపై దీర్ఘ శ్రేణి ఆయుధాలు ప్రయోగించకుండా యుక్రెయిన్పై గతంలో పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించాయి. అయితే ఈ ఆంక్షలను పశ్చిమ దేశాలు ఇటీవల తొలగించాయి. దీంతో రష్యాపై దీర్ఘ శ్రేణి ఆయుధాలు ప్రయోగించడానికి యుక్రెయిన్కు అవకాశం దక్కింది. ఇదిలా ఉంటే నాటో సైనిక కూటమి కూడా యుక్రెయిన్కు త్వరలో ఆయుధాలు అందించే అవకాశాలున్నాయి. ఒకవైపు శాంతి చర్చలు అంటూనే మరోవైపు యుక్రెయిన్పై బాంబు దాడులకు రష్యా పాల్పడడం నాటో కూటమి దేశాలకు మింగుడు పడడం లేదు. దీంతో రష్యాను అదుపు చేయడానికి యుక్రెయిన్కు పెద్ద సంఖ్యలో ఆయుధాలు సరఫరా చేయడానికి నాటో కూటమి దేశాలు ముందుకొస్తున్నాయి. గతంతో పోలిస్తే ఇప్పుడు యుద్ధతంత్రం మారిపోయింది. ఎక్కడ యుద్ధం జరిగినా క్షిపణులు, డ్రోన్లని కీలకంగా మారుతున్నాయి. క్షిపణులు, డ్రోన్లు ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటే ఆయా దేశాలే విజేతలవుతున్నాయి. ప్రధానంగా డ్రోన్లతో చేసే దాడులే ప్రత్యర్థి దేశాలను తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. ఇందుకు ఉదాహరణ ఇటీవల రష్యా వైమానిక స్థావరంపై యుక్రెయిన్ సేనలు జరిపిన దాడులే. యుక్రెయిన్పై జరిపిన ఈ దాడే స్పైడర్ వెబ్గా యావత్ ప్రపంచంలో పాపులర్ అయింది. కాగా స్పైడర్ వెబ్ దాడికి యుక్రెయిన్ సేనలు దాదాపు ఏడాదిన్నర నుంచి పక్కాగా ప్లాన్ చేసినట్టు తెలిసింది. కంటైనర్లలో డ్రోన్లను రష్యా భూభాగంలో తరలించారు. ఈ కారణంతోనే రష్యా భూభాగంలో నాలుగు వేల కిలోమీటర్ల లోపలకు చొచ్చుకెళ్లి యుక్రెయిన్ సేనలు దాడులు చేయగలిగాయి. ఇదిలా ఉంటే యుక్రెయిన్ సైన్యం తమ మీద ఇంత అరివీర భయంకరంగా దాడులు చేయగలదని రష్యా అధినేత పుతిన్ ఏ రోజు ఊహించి ఉండరు. మొత్తం మీద మూడేళ్లుగా రష్యాతో జరుగుతున్న యుద్ధంలో యుక్రెయిన్ రాటు తేలిందని చెప్పాలి.